అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఎగ్ అమైనో ఆసిడ్ తయారీ, దాని బెనిఫిట్స్ ఏంటి అనేవి అడిగి తెలుసుకుందాం. నమస్తే సీతారాం ప్రసాద్ గారు.
నమస్తే.
ఈ ఎగ్ అమైనో ఆసిడ్ తయారీని గురించి ఒకసారి తెలుసుకుందామండి. ఈ ఎగ్ అమైనో ఆసిడ్ ఏ విధంగా పనికొస్తుంది అంటే నేల సారవంతంగా మార్చుకోవడానికా, లేదంటే పంట, లేదంటే ఆ మొక్క పైరు కోసం ఉపయోగపడుతుంది?
మొక్కలు మొక్క పైరు పోషకాలని దానికి కావాల్సిన సమాన లెవెల్లో తీసుకుంటే పనిచేస్తుంది.
ఈ ఎగ్ అమైనో యాసిడ్కి కావాల్సిన పదార్థాలు ఏమిటి?
10 కోడిగుడ్లు, 10 కోడిగుడ్లు వాటిని నిండి ఖాళీ ప్రదేశం నిండి
అంటే మీరు ఉదాహరణగా మాత్రమే చెప్తున్నారు అంతేగా? 10 కోడిగుడ్లు అనేది ఉదాహరణగా 10 కోడిగుడ్లకి చెప్తున్నారు.
ఉదాహరణ దానికి నిమ్మకాయలు పిండి, తర్వాత పావు లీటర్ నీళ్లు.
ఈ ఎగ్ అమైనో ఆసిడ్ ఏ విధంగా తయారు చేస్తారు?
10 కోడిగుడ్లు నిమ్మకాయలు కావాలి. 10 కోడిగుడ్లు ఒక బాటిల్లో పెట్టి, బాటిల్లో పెట్టినాక ఖాళీ ప్రదేశం నిండే వరకు, కోడిగుడ్డు పైకి వచ్చే వరకు నిమ్మరసం పిండాలి.
ఓకే,
నిమ్మకాయ 11 రోజులు దాన్ని ఉంచాలి.
అంటే ఆ మూత పెట్టే ఉంచాలా?
ఒకవేళ కోడిగుడ్ల పైన నిమ్మరసం లేకపోతే మళ్ళీ నిమ్మరసం పిండుకోవాలి 11 రోజులు.
ఓకే.
అది గుడ్లోంచి 11 రోజులు అయ్యేపాటికి గుడ్డు గుడ్లాగా ఉంటుంది. గుడ్లో నుంచి మొత్తం బయటకు వచ్చేది.
ఆ సొన ఏదైతే ఉందో
సొన లోపల ఉన్న తెల్ల సొన పచ్చ సొన కూడా మొత్తం వచ్చేది. ఓన్లీ ఖాళీ గుడ్డే ఉంటుంది. తర్వాత 11 రోజులు పోయినాక ఏం చేయాలంటే ఆ గుడ్లు ఆ రసం ఒక పెంకు పెంకులాగా ఉంటుంది.
పైన ఉన్న పెంకు ఆ విధంగానే ఉంటుందా? అది
తర్వాత అది ఒక ప్లేట్లో పోసుకుని ఒక పావు లీటర్ నీళ్ళు పోసి అది కలిపేసేసి పిసికేసేసి వడబోసుకుంటే ఎగ్ మినేసి అవుతుంది. అది ముప్పావు లీటరు ఒక 100 లీటర్లు కలిపి ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అది ముప్పావు లీటరు
ముప్పావు లీటరు ఎగ్ అమైనో ఆసిడ్ తీసుకుంటే
100 లీటర్లు కలుపుకోవాలి. పంచగవ్య కానీ కొనపజలంలో కానీ దీన్నే కలుపుకోవచ్చు.
అంటే వాటితో పాటు కూడా ఇది యాడ్ చేసేయచ్చు అంటున్నారు.
ముప్పావు లీటరు ఎకరా 100 లీటర్లకి
100 లీటర్ల నీళ్ళకి ఇది ముప్పావు లీటరు సరిపోతుంది.
సరిపోతుంది.
ఈ ఎగ్ అమైనో ఆసిడ్ ఎటువంటి పంటల మీద ఉపయోగించుకోవచ్చు?
అన్ని పంటల మీద స్ప్రే చేయొచ్చు. అన్ని గార్డెన్ మొక్కల మీద, తోటల మీద, అన్నింటి మీద స్ప్రే చేయొచ్చు.
ఇది అంటే నేలపైన పారిస్తారా, స్ప్రేనా?
అక్కడ స్ప్రే పైరు మీద స్ప్రే చేస్తున్నాయి పిచికారీ.
ఈ ఎగ్ అమైనో ఆసిడ్ స్ప్రే చేసినాక పంటల్లో ఎటువంటి మార్పు వస్తుంది?
మొక్క అన్ని పోషకాలు కావాల్సిన లెవెల్లో వెళ్ళి మొక్క చాలా దృఢంగాను ఆరోగ్యంగాను పెరుగుద్దండి. మొక్క ఇది పోషకాలన్నింటినీ దానికి కావాల్సిన లెవెల్లో తీసుకునేటట్టు చేద్ది ఎగ్ అమైనో ఆసిడ్.
ఇందాక మీరు 100 లీటర్లకి ముప్పావు లీటర్ అన్నారు.
ముప్పావు లీటరు.
అదే ఇప్పుడు ఈ గార్డెనర్స్ అంటే టెర్రస్ గార్డెన్ కానీ కిచెన్ గార్డెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు 1 లీటర్ క్వాంటిటీలో 1 లీటర్ నీళ్ళు తీసుకుంటే
లీటర్కి లీటర్కి 7.5 ml అవుద్ది యావరేజ్.
ఈ 11 రోజులకి తయారైన ఎగ్ అమైనో ఆసిడ్ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
6 నెలలు ఉంటుంది. ఏదైనా 6 నెలలు నిల్వ ఉంటాయండి.
మెయిన్గా 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ లోపల ఆల్రెడీ ఉపయోగించేస్తారు. అంటే ఇప్పుడు మనం ఈ రోజు చెప్పిన ఈ 10 కోడిగుడ్లు మెజర్మెంట్ అనేది కేవలం ఉదాహరణగా మాత్రమే చెప్పారు.
ఉదాహరణకి మనకి మేమైతే ఒక్కోసారి
మీరు ఒక 100 కోడిగుడ్లు పెట్టినా ఆ కోడిగుడ్లు మునిగే వరకు నిమ్మరసంతో నింపాలి.
అదే మేమైతే ఒకసారి అయితే 600 కోడిగుడ్లు పెట్టి తయారు చేసామండి ఒకసారి. అది ఊరిని జస్ట్ 10 కోడిగుడ్లకి పావు లీటర్ నీళ్ళు కావాలి. అట్లా మనం ఎన్ని ఎన్ని కొట్టుకుని పెట్టుకుంటే అన్ని ప్రొపోర్షనేట్గా అంత వాటర్ కలపాలి. అది
లాస్ట్లో 11వ రోజు అంత వాటర్ యాడ్ చేయాలి.
చేసి పిసికేసేసి వడపోసుకోవాలి,
వడపోసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
చూసుకోవాలి. డబ్బాలో కానీ క్యాన్లో కానీ
ఇప్పుడు మీరు వడపోసినప్పుడు పెంకు అవి వస్తుంది కదా, ఆ పెంకులను కూడా పొలంలో వేసేసుకోవచ్చు.
అయినా వడపోతాం కదా. పశువులు పెంట పగులు వేసేస్తాను ఆటోమేటిక్గా.
అది ఎరువు కింద పనికి వస్తుంది.
వానపాములు బెడ్ మీద వేసేస్తాను.
ఈ ఎగ్ అమైనో ఆసిడ్ ఈ పంటల మీద కానీ పైరు మీద కానీ ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే మంచిది?
పంటలు 2 సార్లు 3 సార్లు చాలండి.
అంటే పై నేను అంటుంది అది కాదు, అంటే ఎన్ని రోజులకి అంటే ఇప్పుడు వరి పైరు అయితే
వరి పైరు అయితే వరి పైరు కవర్ అయినాక స్ప్రే చేయాలి. తర్వాత మళ్ళీ నెల ముందుకు అనవసరం, అందుకని 2 సార్లు సరిపోద్ది.
పంట కోత కోసే ముందు ఒక నెల ముందు అనవసరం.
అందుకని 2 సార్లు సరిపోద్ది.
వరి అయితే అది ఓకే. ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్స్ అంటే
నెలకు ఒకసారి చేసుకోవచ్చు. అదంతా మన ఓపిక అనేది.
అదే ఈ ఎగ్ అమైనో ఆసిడ్ ఉపయోగించుకోవడం వల్ల పంటకి కావాల్సిన పోషకాలు
పోషకాలన్నీ కూడా సమాన లెవెల్ మొక్క
సమృద్ధిగా సమానంగా అందుతాయి.
ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా ఏ పోషకం ఎంత కావాలో తీసుకున్నట్టుగా చేద్దాం.
దానివల్ల
మా పైరు చక్కగా అది ముందు పైరు చక్కగా పెరుగుద్ది, తర్వాత ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి.
వచ్చే కాయ కానీ పండు కానీ. ఓకే అండి, ఈ ఎగ్ అమైనో ఆసిడ్ గురించి వివరించినందుకు గాను మీకు thank you.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.